సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నన్ను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ముగ్గు మీద కాలు వెయ్యగానే రయ్యమంటూ కయ్యమన్న ఆడపిల్ల ముక్కు మీదకొచ్చే కోపం.
భోగిమంట ముందు నిల్చొనుంది చల్లగాలి ఒంటినే వెచ్చగా తాకుతోంది తంబురాలతో.
చిడత పాడిందంట డోలు సన్నాయంట పెద్ద పండగొచ్చెనోయంటూ ముస్తాబు అయ్యింది చూడరా ఊరు ఇచ్చట.
గంగిరెద్దులాటలో.
ఇంటి గడప ఉంది స్వాగతించడానికి, వీధి అరుగు ఉంది మాట కలపడానికి, రచ్చబండ ఉంది తీర్పు చెప్పడానికి, ఊరు ఉంది చింత దేనికి. మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. దెబ్బలాటలోన ఓడిపోతే కోడి పుంజు పొయ్యి మీద కూరలాగా తాను వాడిపోద పాపం.
మేడ మీద నుండి గాలిపటము నింగిదాకా దారమే తోకగా ఎగురుతోంది ఎడ్ల బండిపై.
చిన్న పెద్ద
గోల గోల చేయడం
ఎంత బాగుందంట, రోజు మారిపోయినా గాని తగ్గేది లేదంట అంతటా సంబరాలే. విందు భోజనాలు చేసి రావడానికి, నచ్చినట్టు ఊరిలోన తిరగడానికి, అంతమందినొక్కసారి కలవడానికి చాలా వంట మూడు రోజులు. మన ఊరితో సమయాన్నిలా వేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా.
మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మురిసే వాకిళ్ళు, మైమరిచే ముగ్గుళ్ళు, చలిదుప్పటి కప్పిన పల్లెను చేరగ పండగ సందళ్ళు, మెరిసే ముంగిళ్ళు, తెగ విరిసే పువ్వుళ్ళు, ప్రతి గడపలకు తోరణమై పూసి చూసే తిరణాళ్ళు. ఓహ ఒళ్ళు విరుచుకొని ఉత్తరాన ఓ కొత్త కాంతి రేగే, ఇహ కళ్ళు తుడుచుకొని మంచు మబ్బులే తప్పుకుంటూ సాగే, ఈ పుడమంతా ఓ పులకింత ఇక వేడుకలే జరిగే. గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఈ సంక్రాంతి సంబరమయ్యే గొబ్బియాలో, గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఆ గోవుల చల్లని దీవెన కనుమ.
వార్డులో ఘని గారి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగకు సంబంధించిన ముగ్గుల పోటీలు ఇది మూడో సంవత్సరం నేను రావడం. ఎప్పుడు ప్రోగ్రాం చేస్తూ కొద్దిగా టైం లేదు నాకు, వేరే రకంగా అనుకోవద్దు. కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ నడుస్తున్నందువల్ల దయచేసి అపార్థం చేసుకోకుండా మా గనిబాయి గారికి, మాకు అందరికీ పూర్తిగా సహకరిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కొత్త సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు కార్యక్రమం జరుగుతున్నది. మన వార్డు కౌన్సిలర్ అబ్దుల్ ఘని గారి ద్వారా మన స్థానిక ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. కావున అందరూ ముగ్గుల పోటీలో పాల్గొన్న వారందరూ ఇక్కడికి చేరుకోవాల్సిందిగా కోరుతున్నాను.
22 సంవత్సరాల నుంచి మిర్యాలగూడ పట్టణం ఇస్లాంపురలో ఘనంగా ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మీకు అందరూ మన వార్డు ప్రజలు, మీ శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ సహకారం చేస్తున్నారు. మిర్యాలంలో మనకు చరిత్ర ఉంది. ముగ్గుల పోటీలు చాలామంది ఏర్పాటు చేస్తారు, కానీ రెగ్యులర్గా బహుశా మిర్యాలలో ఎవరు చేయకపోవచ్చు. దాదాపు 22 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా జయప్రదం చేసుకుంటూ మనం ముగ్గుల కార్యక్రమం చేస్తున్నాం. దీనికి కారణం నా గొప్పతనం కాదు, మీ అందరి సహకారం, మీ ఉత్సాహం, మీ అందరి శ్రేయోభిలాషుల పని విధానం, అదేవిధంగా ఇస్లాంపుర యూత్ యొక్క శ్రద్ధ, ఇవన్నీ కలిపితే ఈ ప్రోగ్రాం సక్సెస్ అవుతుంది. నేను ఒక నిమిత్త మాత్రమే అనుకోవాలి. చాలామంది ఇట్లా సహకారం ఉంది, శారీరకంగా, అదేవిధంగా ఆర్థికంగా, అదేవిధంగా ప్రేమ ఆప్యాయతతో మీరందరూ ఈ విధంగా సహకారం చేయడం వల్లనే మనం ఉత్సాహంగా ఈ ప్రోగ్రామ్ని చదవని వచ్చిందా అంటే మనకు ఇక మొదలవుతుంది. సంక్రాంతి పండుగ చేసుకోవాలి, సంక్రాంతి పండుగతో పాటు ముగ్గుల పోటీ ఏర్పాటు చేయాలని మనం ప్రతిసారి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు కూడా చాలామంది చాలా బ్రహ్మాండంగా ముగ్గులేసి, ఇప్పుడు ముగ్గులేసి జడ్జిలు డిసైడ్ చేయలేక మళ్ళీ ఇద్దరు ముగ్గురు కాకుండా ఇంకా ఇద్దరు పిలిపించి నలుగురు జడ్జిని పిలిపించి చేయడం జరుగుతుంది. మీరందరూ వేయటం మాత్రం బాగా వేసారు, కానీ జడ్జిలకు మాత్రం కష్టం ఏర్పడింది. అయినా కూడా ఇది ఒక ప్రైజుల కోసమే, బహుమతుల కోసమే కాదు, మనందరం ఒక హిందూ ముస్లిం ఐక్యత కోసం, మనం ఒక మైనార్టీ కౌన్సిలర్గా ఉన్నందుకు మనం హిందూ సాంప్రదాయాన్ని గౌరవించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందుకు ఫలితంగా దానికి రిజల్ట్గా మన మిర్యాలంలో ఎక్కడ ఏమైనా జరగవచ్చు, కానీ మన వార్డులో మాత్రం చాలా ప్రశాంతంగా ఒకరికొకరు బాయ్ బాయ్గా హిందూ ముస్లిం సోదర భావంతో మెలుగుతున్నాం. దాదాపు 5 సార్లు, నేను 3 సార్లు, నా సతీమణి 2 సార్లు మీరు కౌన్సిలర్గా గెలిపించినందుకు ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ 5, 20, 30 సంవత్సరాల్లో మనకు ఎలాంటి విభేదాలు లేకుండా నా వంతు కృషి చేసుకుంటూ అందరికీ నచ్చే విధంగా అందరికీ శ్రేయోభిలాషిగా పనిచేస్తున్నాను తప్ప వేరే విధంగా ఏమీ లేదు. నేను ఇదే సాంప్రదాయాన్ని మనం ఉన్నంతకాలం కలిసిమెలిసిగా జీవించుదాం, ఐక్యత కోసం పోరాడదాం. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ, ఎవరి వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ లేకుంటే వేరే విధంగా చేసుకుంటూ అందరూ వాటికి ఒక ఆదర్శంగా మిర్యాలంలోనే ఇస్లాంపూర్ అంటే ఒక ఆదర్శంగా ఉండేటట్టు చేద్దాం.
సంక్రాంతి సందర్భంగా ఎప్పుడు కూడా గేమ్స్ మంచిగా నిర్వహిస్తున్నారు. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మా గ్రామంలో కూడా సంక్రాంతి మేము కూడా 40 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కానీ వెండి ఇలా ఎన్నడూ ఏదో ప్రైజులు బిందెలో ఇచ్చేది. ఈయన చూసిన తర్వాత, మా బావగారిని చూసిన తర్వాత వెండి పెట్టడం జరిగింది. కాబట్టి సంక్రాంతి పండుగ ఒకప్పుడు ఆంధ్ర పండుగ, ఇది తెలంగాణ కాకపోయినా ఆంధ్ర పండుగ అయినా ఆ పండుగ సాంప్రదాయాన్ని మనం కొనసాగిస్తున్నాం. అందరం కలిసిమెలిసి ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ముగ్గురు పోటీ వల్ల మనలో నేర్చుకోవాలనేటువంటి తపన మహిళల్లో వస్తుంది. ఇప్పుడు జనరల్గా ఇవాళ రేపు బ్లేడ్లలో వేసి పైన వేస్తే ఆటోమేటిక్గా వస్తుంది, కానీ చేతితోనే వేసేటువంటి వాళ్ళ సంఖ్య తగ్గుతున్నది. మరి ఆ సంఖ్యని పెంచాల్సినటువంటి అవసరం ఉంది మీ అంతా మహిళా మనులు. కాబట్టి ఈ ప్రోగ్రాంకి మీరు ఇంత చక్కగా మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మీ కౌన్సిలర్ అయినటువంటి గని గారికి, ఇక్కడ పాల్గొన్నటువంటి పెద్దలు, సేట్లు, మరి వాళ్ళందరి సహకారం మరి ఇక్కడ ఇస్తున్నందుకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నూతన సంవత్సర మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన కౌన్సిలర్ గారు వేరే మైనార్టీ అయినా సరే మన హిందువుల పండగని 22 సంవత్సరాల నుంచి చాలా ఎంతో మనకన్నా ఎక్కువ భక్తితో ఆయన నిర్వహిస్తున్నందుకు ఆయన ప్రత్యేక అభినందనలు. 22 సంవత్సరాల కింద మన వార్డుల 25 మంది ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. అదే ఇప్పుడు 150 మందికి వచ్చింది. ఇది దీనికి కృషి ఫలితం కూడా మైనార్టీ యువజన విభాగం చాలా శ్రద్ధతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మరి ప్రతిసారి చేస్తున్నప్పుడు మహిళా మండలి, మరి నాతోటి వచ్చేసిన మహిళా మండలి, నా సోదరి సోదరిమణులకు నా యొక్క నూతన సంవత్సరం శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు.
రామ్ ఖాదర్ భాయ్ నరేష్ గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాను. బోనాల సురేందర్ గారిని ఇడుకుల లక్ష్మీకాంతం గారిని గంజి సోమయ్య గారిని, నాగేందర్ సార్ లెక్చరర్, అంజయ్య గారు ఆర్ఎంపీ గారిని, శారదా టీచర్ను కౌసర్ బేగం గారు సన్మానించడం జరుగుతుంది. అందరూ కరతల.
Second prize Tarun RMP Anjaiah.
Second prize Deepi.
కాబట్టి పార్టిసిపెంట్
గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. యాదమ్మ టీచర్ని సన్మానించడానికి భవానీ.
ఈ ముగ్గుల కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. ఇందులో సెలక్షన్ చేయడం కొంచెం కష్టతరంగానే అనిపించింది. కాకపోతే డిసైడ్ చేయాల్సిన కొన్ని పారామీటర్స్ తీసుకొని సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఇందులో 1 నుంచి 5 వరకు బహుమతులు మరియు 2 స్పెషల్ ప్రైజెస్, కన్సోలేషన్ ప్రైజెస్ గా తీసుకోవడం జరిగింది. అందులో కన్సోలేషన్ నుంచి మనకు ముగ్గుల నెంబర్లలో 11th number are Jyothi. Class ఒకసారి. Serial number 63 Dhanalakshmi గారు తోటి వారిని
ఏ ఇటురమ్మ బుజ్జి, ఇటు తిరుగు, ఇటు చూడు, ఇటు చూడు.
కె జ్యోతి గారు చప్పట్లతో వారిని అభినందించే జ్యోతి గారు serial number 30. Serial number 6 అందరూ ఒకసారి కరతాళ ధ్వనులతో వారిని
అటు ఫెరోజు
బాగా నచ్చినది. Serial number 129 Durga Bhavani first prize.
ఇధర్ దేఖో, ఇధర్ దేఖో.